మత్తయి అని ఒక మనిషిని చూశాడు. నన్ను వెంబడించు అనగానే అతడు లేచి ఆయన వెంబడించాడు. అతడు ఏం చేశాడు? తన ఇంట గొప్ప విందు చేశాడు. సుంకరులు పాపులు అనేకులు వచ్చి ఆ శిష్యుల యొద్ద కూర్చున్నారు. అక్కడ ఉన్న పరిసయ్యులు ఆ విషయాన్ని చూసి, మీ బోధకుడు ఎందుకు సుంకరులతో పాపులతో కలిసి భోంచేస్తానాడు అని అన్నారు. అప్పుడు యేసు వారిని ఉద్దేశించి అంటున్నాడు, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కరలేదు. పాపులనే పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదు. కనికరమునే కోరుచున్నాను గాని నేను బలిని కోరను అంటున్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ వీడియో చూసే మనలను మత్తయిని ఎలా పిలుస్తున్నాడో అదేవిధంగా ప్రభు మనల్ని నన్ను వెంబడించు అంటున్నాడు. అనగా యేసు కావాల్సింది ఏమిటంటే ఆయన వెంబడించేవారు. ఇక్కడ పరిసయ్యులు ఎవరితోనూ అన్యజాతి వారితో సహవాసం చేయరు, ముట్టుకోరు. వారు అపవిత్రులని, నిషేధింపదగిన వారని. కానీ ఇక్కడ యేసు మత్తయితోనూ సుంకరులతోనూ పాపులతోనూ అందరితో కలిసి ఆయన భోంచేస్తూ ఉన్నాడు. వారందరినీ ఆయన చేర్చుకుంటున్నాడు, అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కావున యేసు అక్కడ ఏమంటున్నాడంటే, రోగికి ఎలా వైద్యుడు అవసరమో పాపులనే నేను పిలవచ్చాను కానీ నీతిమంతులను నేను పిలవరాలేదు. కనికరాన్ని కోరుకుంటున్నాను కానీ బలిని కోరను. ఎందుకు ఈడ పాపులనే పిలుస్తున్నాడంటే తన ప్రజలను వారి పాపంలో నుండి రక్షించడానికి, పాపాలన్నీ క్షమించేదానికి ఆయన అధికారం ఉంది. నీ పాపానికి పరిహారము చేయబడింది. నీ పాపానికి ఆయన శరీరమందు శిక్ష విధించుకున్నాడు. మనం పాపం ద్వారా భక్తిహీనులము, బలహీనులము, పాపులమైపోయినాం. మన కోసం ఆయన సిలువలో ఏం చేశాడంటే మరణించాడు. ఆయన శత్రువులమైన మనము కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడ్డాం. ఆయన కార్చిన రక్తము ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడుతున్నాం. ఉగ్రతలో నుండి మనం రక్షించబడుతున్నాము. తప్పిపోయిన నిన్ను రక్షించడానికి గొర్రెల వలె త్రోవ తప్పిపోయినా మనలో ప్రతివాడు తమకిష్టమైన త్రోవలేకి వెళ్ళిపోయినాడు. అలాగ తప్పిపోయిన నిన్ను రక్షించడానికి, నశించిపోతున్న నిన్ను వెదకి రక్షించడానికి, పాపులను రక్షించడానికి ఆయన క్రీస్తు యేసుగా లోకానికి వచ్చాడు. కావున దయచేసి యేసు రావడంలో ఉద్దేశం ఏమిటంటే పాపంలోనే పిలుస్తున్నాడు. రోగులే ఉండే వాళ్ళే వైద్యుని దగ్గరికి వెళ్తారు. ఆరోగ్యంగా ఉండే వాళ్ళకు వైద్యుడు అక్కరలేదు. కనుక యేసు దగ్గర అయ్యా నన్ను కనికరించు అంటే నువ్వు ప్రభు నీ పాపాలన్నీ కూడా క్షమించగలడు.